అందరికీ నమస్కారం. అరటి బహుళ ప్రయోజనకారి. ప్రతి భాగం కూడా అరటిలో ఉన్న అన్ని భాగాలు మనకు ఉపయోగపడతాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాగే మనకి అరటిపళ్ళు ఇస్తుంది, అరటి ఆకులు భోజనానికి ఉపయోగపడతాయి. అరటి కాండంలో దూట అంటే మధ్యలో ఉన్న స్టెమ్ని కర్రీగా వండుకోవచ్చు, ఆవపెట్టి వండుతారు, మంచి రుచిగా ఉంటుంది. ఈ దీని మధ్యన ఉండే ఇరిసి లాగినప్పుడు చిన్న చిన్న దారాల్లా వస్తూ ఉంటాయి, వాటిని తీసేసుకోవాలి. అలా ప్రతి ముక్క నుంచి లాగుతుంటే మొత్తం దారాలన్నీ బయటకు వచ్చేస్తాయి. వీటిని చిన్న ముక్కలుగా చేసుకుని జ్యూస్ చేసిన రసం తాగొచ్చు, లేదంటే ఆవబెట్టి కర్రీ చేసుకోవచ్చు, లేదంటే మజ్జిగలో అదే పెరుగులో ముక్కలు నానబెట్టి కర్రీ వండుతారు. ఇది చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడుకున్నదే. అలాగే అరటి కాండంలో చిన్న గొయ్యి తీసి ఒక అరిటాకు కడితే 4-5 గంటల తర్వాత అరటి మొదల నుంచి నీరు ఊరుతుంది. ఇది కూడా ఆ కిడ్నీలో రాళ్ళని కరిగించడానికి, షుగర్ని బ్యాలెన్స్ చేయడానికి, బీపీని కంట్రోల్ చేయడానికి దీంట్లో పోషకాలు కూడా అధికంగా ఉంటాయి, పొటాష్ ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన.